రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్తో పాటు ఇతర పోలీస్ స్టేషన్లో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను రాజేంద్ర నగర్ పోలీసు తరదు తీసుకున్నారు ఈ కేసు వివరాలను రాజేంద్రనగర్ డీసీపీ చింతమైన శ్రీనివాస్ మీడియాకు వెల్లడించారు సుధాకర్ శామ్షాన్ శనిదేవ్ అమర్జీత్ సింగ్ సురేష్ ఐదుగురు ఒక ముఠాగా ఏర్పడి వివిధ పోలీస్ స్టేషన్లో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నట్టుగా డీసీపీ శ్రీనివాస్ తెలిపారు వీరి వద్ద నుంచి ముప్పై ఐదు లక్షలు విలువ చేసే సుమారు ఆరు వందల గ్రాముల బంగారం వజ్రాల ఆభరణాలు రికవరీ చేసినట్లుగా తెలిపారు రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి పేట్ బషీర్బాగ్ పోలీస్ స్టేషన్లో రెండు కేసుల్లోనూ వీరి నిందితులుగా ఉన్నట్లు తెలిపారు ప్రధాన నిందితుడు సుధాకర్ చెడు అలవాట్లకు బానిసాయి ఈజీ మనీ కోసం ఆటోమొబైల్ తాళం వేసి ఉన్న ఇళ్లను పగ్గలగొట్టి నేరాలకు పాల్పడుతుండేవాడని సుధాకర్ సుమారు యాభై కేసుల్లో నిందితుడిగా ఉన్నాడని సుధాకర్ కు పలుమార్లు జుడిషియల్ రిమాండ్ తరలించి పిడి కూడా నమోదు చేసిన తన బుద్ధి మార్చుకోకుండా దొంగతనాలకు పాల్పడినట్టు పోలీసులు తెలిపారు జైల్లో సుధాకర్ సుధాకర్ సామ్షాన్ శనిదేవులు స్నేహం ఏర్పడిందని జైల్లోనే వీరు దొంగతనాలకు ప్లాన్ వేసినట్టు పోలీసులు తెలిపారు ఈరోజు రాజేంద్ర లోకల్ పోలీస్ తర్వాత రాజేంద్ర హెచ్బి గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది దీంట్లో నలుగురు సభ్యులు ఉంటారు గుంజపోక్ సుధాకర్ అనే వ్యక్తి మెయిన్ గ్యాంగ్ లీడర్ ఇతను ఇప్పటి వరకు అందాజా సిక్స్టీ కేసెస్లో నంద్యాల నుంచి మొదలు పెడితే హైదరాబాద్ ఇక్కడి వరకు కూడా అన్ని కేసెస్లో ఈ హౌస్ బ్రేకింగ్ కేసుల్లో ఉన్నవాడు మన దగ్గర రాజేంద్ర నగర్లో ఫోర్త్ రోజు లక్ష్మీనగర్ కాలనీలో ఒక ఇంట్లో దొంగతనం జరగటం దాంట్లో ఒక సిక్స్టీ తులాస్ గోల్డ్ వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు రాజేంద్రనగర్ పోలీసులు సిసిఎస్ వాళ్ళని పట్టుకున్నారు ఇతను ఈ సుధాకర్ అనేవాడు ఇంతకుముందు ఆసిఫ్ నగర్ పిఎస్ నుంచి పీడి యాక్టర్ కూడా పోయి వచ్చినాడు వీళ్ళ ఎంఓ డిఫరెంట్గా ఉంటుంది అంటే ఇప్పుడు మాస్క్ పెట్టుకుంటారు సీసీ కెమెరాస్ దాస్ పెట్టుకోవడానికి ఫేస్ని తర్వాత మంకీ క్యాప్స్ పెడతారు ఈ సుధాకర్ అనేవాడికి బాల్ హెడ్ ఉంటుంది ఈ బాల్ హెడ్ కవర్ చేసుకోవడానికి ఐడెంటిఫై చేస్తారని చెప్పి డిఫరెంట్ ఈ ఆఫెన్స్కి వచ్చే ముందు డిఫరెంట్ విగ్స్ కొనుక్కొని ఆ విగ్ పెట్టుకొని ఆ చేసి ఆ విగ్ పారేస్తారు తర్వాత పంజాబీ డ్రెస్లో డ్రెస్ వేస్తారు లాస్ట్ టైం కూడా ఇతను అరెస్ట్ అయినప్పుడు ఆ పంజాబీ డ్రెస్లో ఉండటం వల్ల అది లేడీనా జంట అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఇతను క్రియేట్ చేస్తాడు ఇవన్నీ ఎంబోస్ పెడతారు మొన్న మన కేసులో కూడా వచ్చేటప్పుడు వీళ్ళందరూ కొత్తూరు నుంచి డీసీఎంలో బయలుదేరి వచ్చారు మన బండ్లగూడ ఏరియాలోనే ఒక బజాజ్ మోటార్ సైకిల్ ఒకటి స్కూటీ ఉంది ఈ రెండు దొంగతనం చేసి ఈ అఫెన్స్ అయిన తర్వాత ఈ బంగారం దొరికిన తర్వాత మళ్ళీ ఆ వెహికల్స్ని పారేసి అభాండం చేసి వెళ్ళిపోయినారు ఇప్పుడు ఆ వెహికల్ని కూడా రికవర్ చేయడం జరిగింది ఇట్లా డిఫరెంట్ ఎంబోస్ డిఫరెంట్ బట్టలు డిఫరెంట్ రూట్లు పెట్రోల్ వల్ల ఇతను కంటిన్యూగా అఫెన్సెస్లో ఉన్నాడు గతంలో లాస్ట్ కేసులో ఇతను నంద్యాలలో ఫైవ్ మంత్స్ బ్యాక్ అరెస్ట్ అయితే రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత ఇప్పుడు చేసిన అఫెన్సెస్లో ఇప్పుడు వరకు మనకి ఐదు కేసులలో కేసెస్ కంప్లీట్ చేయడం జరిగింది రెండు రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్వి ఉన్నాయి రెండు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ ఒకటి రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఈ ఫైవ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఈ రోజు వరకు అంటే ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ కస్టడీలో ఉన్న బంగారం ఇదంతా కూడా రికవరీ చేస్తే అది సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ప్రాపర్టీ కేసు ప్రాపర్టీ మొత్తం యాజ్ యాజ్టీస్ గా ఉంది దీంట్లో వీడెమ్మట ఉండే గ్యాంగ్లో కొంతమంది ఇతను సుధాకర్ ఒకసారి జైలు పోయినప్పుడు ఏ టూ ఈ బండారు శాంసన్ అని చెప్పి కాకులు